నా పేరు జయేందర్ బాబు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంది?
రోజు సంక్షేమ పథకాలు ఎవరైతే బాగా పెట్టారో, మేనిఫెస్టో ఎవరిది బాగా ఇచ్చారో దాన్ని బట్టి ప్రజలు ముందటి మాదిరిగా లేరు. అంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి, విద్యావంతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఓటు అనేది కీలకమైనది కాబట్టి వాళ్ళు అంటే ఓటేస్తారు.
మీ అభిప్రాయం చెప్పండి. మీ అభిప్రాయంలో ఎవరో రావచ్చు
ఇప్పుడు మా అభిప్రాయము అంటే ఇప్పుడున్న గవర్నమెంటు, ఇప్పుడు మోదీ వస్తే మైనార్టీ ముస్లింది రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పి టీవీలలో చూస్తున్నాము. దానివల్ల ఈ మైనార్టీ క్రిస్టియన్ ముస్లిమ్స్ కలిసి గిట్ట వన్ సైడ్ ఓటేస్తే గిట్ట congress అధిక సీట్లు వస్తాయని చెప్పి భావిస్తున్నాము, మేము అనుకుంటున్నాము.
మీరు అనుకుంటున్నారు.
ఇక కొంతమంది ఏంటంటే మోదీ సంక్షేమ పథకాలు బట్టి ఆయనకి కూడా సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు పార్టీ మధ్యలోనే ఉన్నాయి. కవిత లిక్కర్ స్కామ్లో ఆమె జైలుకి వెళ్ళింది కాబట్టి BRS పార్టీ ఫోన్ ట్యాపరింగ్ కానీ దాంట్లో కానీ అది ఇరికిపోయింది కాబట్టి దానికి ఓట్లు వేద్దామని కూడా జనాలకు కూడా ఆలోచన రావడం లేదు.
మరి మన కేసీఆర్ గారి ఇంటర్వ్యూలో చూసుకుంటే మేమే ఎక్కువ స్థానాల్లో గెలవబోతున్నాం అని చెప్పారు కదా, దానికి ఏమంటారు?
లేదు, కేసీఆర్కి అయితే అవకాశం లేదు. ఏమున్నా ఈ రెండు పార్టీల మధ్యలో పోటీగా అనిపిస్తుంది. Congress, bjp, భారతీయ జనతా పార్టీ రెండు మధ్యలోనే పోటీ ఉన్నది కాబట్టి
అంటే చూసుకుంటే సార్ తెలంగాణలో మళ్ళీ నేషనల్ పార్టీనే హవా కొనసాగుతుంది లోకల్.
నేషనల్ పార్టీ అవనే కొనసాగుతుంది. ఏదైనా వాళ్ళు మనకి ఇక్కడ నిధులు అవసరం ఉన్నా ఏది అవసరం ఉన్నా మనకు కావాల్సిన నిధులు అక్కడికి ఇవ్వాలి కాబట్టి నేషనల్ పార్టీ రెండే అని చెప్పి, అంటే ఇక్కడ ఇందిరా పార్క్లో కూడా వచ్చే వాకింగ్ వచ్చే వాళ్ళు కూడా అందరూ కూడా అదే ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ రెండు పార్టీలనే మనకు ప్రధానంగా పోటీ ఉంటుంది. రెండిట్లా ఏదో ఒకటి వస్తే మనకి సీట్లు.
మీ అభిప్రాయంలో ఏదొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా పర్సనల్గా మనం ఏం చెప్పలేము కదా, ఈ పార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పలేము కదా. ఇక 10 తారీఖు అయితే కానీ మనకేం చెప్పలేము దాన్ని బట్టి. కానీ రెండు పార్టీలే ఓరా ఓరి ఉంటాయి, దానికి ఇద్దరు రెండిట్లో ఏదో ఒకటి వస్తాయి కాబట్టి ఎక్కువ సీట్లు congress కి వస్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఉంది కదా, ఆ ప్రభుత్వం వల్ల ఈ మైనార్టీ ఓట్లు కీలకం అయిపోయాయి మనకు తెలంగాణలో. ఎక్కడ చూసినా మన హైదరాబాద్లో కూడా, గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఈ మైనార్టీ ఓట్ల వల్లనే brs పార్టీ సీట్లు వచ్చినాయి మనకు.
అంటే మైనారిటీ ఓట్లు కీలకం అంటారు.
కీలకం అంటాం మేము.
అంటే ఇక్కడ డెవలప్మెంట్ చూసి ఓటేస్తారా లేకుంటే పార్టీని మతాన్ని చూసి ఓటేస్తున్నారా?
ఇక bjp అయితే రాముని చూపించి మతమే అని చెప్పి వచ్చింది, హిందుత్వం అని, హిందువులకు అందరికన్నా మనం హిందుత్వం అని అన్నట్టు కొద్దిగా వచ్చినది మనకు బాగానే. అంటే అయోధ్య టెంపుల్ వల్ల కొద్దిగా పబ్లిసిటీలో యూత్కి బాగా క్రేజ్ ఉంది. ఇక పెద్ద మనుషులు కానీ కొంతమంది ఏంటంటే congress అయితే బాగుంటుంది సరే. కొంతమంది అంటే స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ కూడా సెంట్రల్లో వస్తాయి గిట్ట మనకు నిధులు తొందరగా వస్తాయి, మన డెవలప్మెంట్కు అన్నిటికీ బాగుంటుంది అని ఆలోచిస్తారు.
సో మీరైతే congress, స్టేట్లో అయితే congress అంటారు, మరి సెంట్రల్లో ఏది రావచ్చు అంటారు?
congress స్టేట్ అయితే congress ఆల్రెడీ వచ్చింది కదా మనకు.
సెంట్రల్
సెంట్రల్లో ఇద్దరికి ఓరా ఓరే ఉంది, ఇద్దరికి ఓరా ఉంది.
bjp వాళ్ళు 400 సీట్లు అంటున్నారు కదా మోదీ గారు ఇస్తారు.
అంటే తగ్గవచ్చు, 400 400 రాకపోవచ్చు, 400 రాకపోవచ్చు.
Thanks sir.
Okay.
Hi friends, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.